నాగుపామును రక్షించమండి. వలలో కూరుకుపోయిందండి. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు, please. Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఇక్కడ స్నేక్ ఉన్నదని చెప్పారండి. ఈ పొలాలు ఇవన్నీ మీరు చూడగలుగుతారు. ఇది తాటితూరు గ్రామానికి చెందిన పొలాలండి. ఇక్కడ పాము ఉన్నదని చెప్పారు, వెళ్తున్నామండి. చూస్తూనే ఉండండి మీరు. మీకు పామును చూపిస్తాను రండి. ఇక్కడ వల్ల చిక్కులు పడిపోయింది అన్నారు స్నేక్. అది ఆ స్పాట్కి వెళ్ళాలి మనము, ఆ స్పాట్కి వెళ్ళాలి. మీకు పామును చూపిస్తాను రండి. అలాగే మనోడు ఉన్నాడు కదండి, అక్కడే పాము ఉన్నదని చెప్పారు. చూద్దాము. బాబు ఎక్కడ?
అని కొండసాలు కరిసినట్టు అవదా?
అది కరిసినట్టు అవ్వదు.
అని ఇంకోటి వేసి కానీ గ్లౌజ్
మరి కట్ చేయడం అది.
మరి కట్ చేయలేరా?
మరి
పడగెట్టేసింది నాయన.
ఓకే ఓకే ఓకే.
ఉండరా ఉండరా ఉండరా.
అమ్మో చాలా డేంజర్ బాబా.
I guess ఇక్కడ నాగుపాము ఉన్నది అన్నారు, దీన్ని రిస్క్ చేద్దాము.
కారపట్టుకు సీనా ఆ పైదే
కర్ర అలాగా పట్టుకోము.
నువ్వు దూరంగా ఉండు సీనా.
అంద అంద ఇప్పుడు ఫోను
మరీ బాగుంది రా రొడ్డ పోటీ మనం ఏడు చేస్తాం అట్లే.
ఓ కమ్మిపోయింది.
పడిపోయింది.
అసలు ఎక్కడే నువ్వు రావట్లేదు.
పెద్దదే దీనికంటే దీనంతే.
ఆహా,
అప్పుడు వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అంటే మరి ఇంకా నాపలేదా, టైం అయిపోయింది.
రేపు పంపించు.
మరి కొన్ని తప్పదు మరి.
మా తప్పదు.
ఊదేస్తే అది ఏదో తిన్నదిరా తమ్ముడు, తిన్నది అనుకుంటున్నాను.
అనేది చూడు ఇది.
ఓకే ఓకే అమ్మా. ఇలాగే వాళ్ళు చిక్కులు ఉడిపోయిందని ఒక స్నేక్ రిస్క్ వారు 8000 పాములు పట్టాడు. ఇలా వలలో చిక్కులు ఉడిపోయిందని గ్లౌజ్ లేకుండా కత్తిరితో కట్ చేస్తున్నాడు, కాటేసింది.
చేసింది
చాలా ప్రమాదాలు ఇవి తమ్ముడు.
అని నాలుగు డేంజరా, నాలుగు డేంజరా
ఇలా గ్లౌజ్ ఇవ్వు. నాలుగు కాదు బాబు, దానికి పళ్ళు ఉంటాయిరా, పళ్ళు ఉంటాయి.
పోర్లేనా?
అలా పట్టుకో కూరలు. అమ్మ హాయ్ ఫ్రెండ్స్,
చూడు. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో లాస్ట్ వరకు పూర్తిగా చూడండి, చాలా బాగుంటుందండి ఈ వీడియో. మీకు నా వీడియో కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి.
అమ్మ, ఒక జీవిని రక్షించారు బాబు,
ఇట్లు మీ snake rescuer Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్.
జీవిని రక్షించారు
ఓకే అండి, జై హింద్, జై భారత్.
తెలియకపోయిందా?
బాబు. నాది కత్తిరి సరిగా కట్ అవ్వట్లేదు, మీ అందరు కత్తి చాక్ వచ్చింది వచ్చింది వచ్చింది.
తెగలేదా? పెద్ద కత్తి ఒకటి ఉండాలి,
పెద్దగా దూరదని మళ్ళీ పొర ఇప్పేది 2 రోజులని.
పొర మీద ఉంది. ఉన్నది కడుపు నిండా ఉందా?
ఆహారం ఫుల్గా ఉంది.
మొన్నగా 7 అడుగులు తిరిగి చచ్చిపోయింది. కానీ మొన్న ఒకటి చచ్చిపోయింది, కానీ 7 అడుగులు కప్పెట్టాం అది.
కప్పెట్ట మనమే అది ఏరిగేస్తుంది.
కంగారు.
వెళ్దాను.
ఉందా గ్లౌజ్ తేవా? ఆ గ్లౌజ్ ఇలా హుక్కు సీన్ అక్కడ హుక్కు ఉంటుంది తెచ్చేసి
నేనా?
గేట్కి తగిలించి ఉంచానా? నన్ను తీయి, వీడియో తీయ. ఇటు సైడ్ వచ్చిన అలా నువ్వు ఇటు వెళ్ళిపో, మన కుర్రలందరూ కనబడతారు.
Okay okay, relax relax relax. ఉన్నాడు కదా. నాకు చూడు అమ్మా.
నాగుపామును రక్షించవండి. వాళ్ళ కూరుకుపోయిందండి, వాళ్ళ చిక్కుడిపోయిందండి. చూడండి ఎలాగెళ్తుందో.
ఎందుకని అలాగే వెనక్కి వెళ్తుంది?
అంతే దాని స్వభావం.
ఆహా, భయపడుతుంది. అమ్మో. వెళ్ళిపోద్దా?
ఏయ్
భయం లేదు, భయం లేదు, అయిపోయింది.
ఏదో తిన్నది.
దీన్ని రక్షించమండి, వల్ల చిక్కులు పోయిందండి. ఇగో మా Tatituru ప్రజలు వీళ్ళు, మా Tatituru కుర్రలు వీళ్ళు. ఇది కొక్కుతుంది.
ఇప్పుడు ఎలక
మా Tatituru ప్రజలు ఎలా దీన్ని రక్షించారో చూడండి.
ఇప్పుడు వెళ్ళిపోద్ది.
ఏమమ్మా కక్కేసావు కదా, వెళ్ళిపోతే పెట్టి
ఇంకోటి ఉందా?
బాగా దొరికేది ఎలక.
ఎలకున్న కాడే పాము ఉంది.
ఉండరా. ఓరు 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 బా కరిసే కరిసే. మా Tatituru జనాలండి ఈ పాముని రక్షించారు. నాకు కాల్ చేశారు, వచ్చాను. దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. చాలా విషపూరితమైనదండి ఇది, చాలా ప్రమాదకారి. ఎలకని తినడానికి వచ్చి ఇక్కడ ఉండిపోయింది. ఇక్కడ తెచ్చుతాము, ఇక్కడ డబ్బా తెచ్చి
నేను పాములు పట్టింది అయితే నేను పాములు పట్టింది.
ఇక్కడ పెట్టి నిలబెట్టాయి.
ఎలక బాగా దొరికేస్తుంది.
జరిపోద్దు దొరకదు మళ్ళీ. నాగబాబు దొరికినట్టు జరిపోద్దు దొరకదు.
మొన్న మన పాట వండిపోయింది, అలాగే పోయిందే.
జరిపోతుందా ఎలక?
చేరిపోతే మన దగ్గరికి వచ్చింది.
తినడానికి ఈ పాటికి.
బాబు డబ్బా అది బొమ్మ కప్పు.
ఓకే, దీన్ని పట్టామండి, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. జై హింద్, జై భారత్. ముఖ్యంగా మా Tatituru ప్రజలకి thank you చెప్పుకోవాలండి, జీవన్ రక్షించారు. చూడండి మా ఫ్రెండ్స్. నాకు ఎవరు కాల్ చేశారు? నువ్వనే. అదే ఎప్పటి నుంచి చూస్తాను ఈ పాముని?
గంట అయింది.
గంట నుంచి చూస్తానటండి. తెలుగు చూసారు కాబట్టి రక్షింపబడ్డది. సరే అండి, జై హింద్, జై భారత్. ఐస్.